వేంపల్లె మేజర్ పంచాయతీలో పాలక మండలి అంతా వైసీపీ నేతలే ఉండి కూడా ధర్నా చేపట్టడం సిగ్గుచేటని టీడీపీ మండల కన్వీనర్ రామముని పేర్కొన్నారు శనివారం వేంపల్లెలోని టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు విలేకరుల సమావేశంలో టీడీపీ నేతలు వేమకుమార్ డక్కా రమేష్ శివ ఎడగల జగదీష్ మహమ్మద్ పాల్గొన్నారు వేంపల్లి పట్టణంలోని మేజర్ గ్రామ పంచాయతీ ఎందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అక్కడ నిరసన ధర్నా రూపంలో చేశారు కారణం ఏమంటే యువను యూఓ సస్పెండ్ అయిన తర్వాత ఇంతవరకు వేయించలేదు అనేది వాళ్ళ వాదన వాళ్ళు చేసిన ధర్నా ఎలా ఉందంటే దయాలు వేదాలు వెల్లించినట్లు ఉంది ఎందుకంటే మొత్తం బాడీ అంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించినలే సర్పంచ్ ఆయనే వాళ్ళకు సిగ్గు శరం లేకుండా ధర్నా చేసినానంటే ఈరోజు చె సర్పంచ్ చెక్ కోవరు కూడా రద్దయింది ఆ రద్దయ్యి వాళ్ళ కారణంగానే వివో సస్పెండ్ అయినాడు ఎందుకంటే వాళ్ళు చేసిన కంట్రాక్ట్లు పాడాల కానీ ఇతరత్ర కానీ చేసిన కంట్రాక్టులందరికీ ఆయన చెక్కు రూపంలో ఇవ్వకుండా ఆయన నయానో భయానో ఏమో చేసి వాళ్ళందరూ క్యాష్ రూపంలో తీసుకున్నారు కాబట్టి ఆయన ఈరోజు అన్యాయంగా సస్పెండ్ కావడం జరిగింది ఇదంతా కూడా వాళ్ళు చేసిన నిర్వాహమే వాళ్ళు దాన్ని కప్పిపుచ్చుకుంటేందుకు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వము ఒకటి ఇక్కడ నాయకులు ఒకటి అనేది వాళ్ళ వాదన ఇలా వాళ్ళు దయాలు భేదాలు వెల్లించినటువంటి వాళ్ళ పరిస్థితి కలెక్టర్ గారు రామసుబ్బారెడ్డి అనే ఆయన ఒక మంచి ఈవోను ఇక్కడికి వేశారు దీనికంటే ముందు చిట్వేల్కి సంబంధించి ఒక ఈవోఆర్ దీనికి వేస్తే ఆయనకు ఫోన్లు చేసి బెదిరించిన ఘనత కూడా ఈ వైఎస్ఆర్జీపీ వాళ్ళదే వాళ్ళే ఎవరో ఫోన్లు చేసి బెదిరించారు ఆయన రావద్దని ఏఈ కూడా ఆయనకి రావాలన్నా భయపడే పరిస్థితికి ఈ వైఎస్ఆర్జీపీ సర్పంచు మరియు వార్డు మెంబర్లు అంతా వీళ్ళంతా కూడా ప్రజల చేత ఎన్నికల దొంగదాన్ని ఇచ్చారు కాబట్టి వీళ్ళు గ్రామ పంచాయతీని ఎలా మెయింటైన్ చేయాలి ఏం చేయాలి అనేది వీళ్ళకు ఒక దిశ నిర్దేశం లేదు కాబట్టి వీళ్ళ చేతిలోనే ఈ గ్రామ పంచాయతీ ఈరోజు ఈ అవసరత వచ్చిందంటే ఈ దుస్థితి వచ్చిందంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీయే కారణం ఊరంతా దుర్గంధంగా ఉంది నీళ్లు లేవు ఎక్కడక్కడ మోటార్లు కాలిపోయినాయి జాన పైపు కొనాలన్నా కూడా అవకాశం లేదు కారణం ఏమిటంటే వీళ్ళ చెక్ బోర్ రుద్దయింది వీళ్ళు చేసిన నిర్వాహంతోనే యువ సస్పెండుడ్ అయినాడు వీళ్ళు మళ్ళీ స్విగ్గు లేకుండా వాడు ధర్నా చేయడం దయాలు వేదాలు వెల్లించినట్టుందని తెలుపమైంది కలెక్టర్ గారు ఒక మంచి ఈవోను కూడా అపాయింట్మెంట్ చేసినాడని తెలుసుకొని ఈరోజు ఊరికి బురద జల్లాలనే నింతో వాళ్ళు ఒక ధర్నా మాత్రం చేశారు యువ గారు కూడా సోమవారం హాజరైతే అన్నాడు మంచి యువను కూడా కలెక్టర్ గారు హాజరేశారు ఆ విషయం తెలుసుకునే వాళ్ళు ఈయనంతా చేశారని చెప్పి ప్రజలకు తెలుపుకుంటున్నాం